2024లో రెండవ చంద్రగ్రహణం ఈ సెప్టెంబర్లో రాబోతుంది. సెప్టెంబర్లో చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది? ఏ సమయంలో వస్తుంది? భారతదేశంలో నియమాలు పాటించాలా వద్దా? అయితే గర్భవతులు ఏం చెయ్యాలి అనే ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో దొరుకుతాయి. హిందువుల క్యాలెండర్ ప్రకారం అయితే 2024 రెండవ చంద్రగ్రహణం ఈ సెప్టెంబర్లో శుక్లపక్షం పౌర్ణమి రోజు రాబోతుంది. అయితే ఈ చంద్రగ్రహణం అనేది సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 6:11 మొదలై ఉదయం 10:17 వరకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం మొత్తం కాలం అనేది 4 గంటల 6 నిమిషాల వరకు ఉంటుంది. చంద్రగ్రహణం పాక్షికంగా ఉంటుంది కాబట్టి ఐరోపా, ఆస్ట్రేలియా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్ మొదలగు పరిమితి ప్రాంతాలలో మాత్రమే చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఎందుకంటే చంద్రగ్రహణం మొదలయ్యే సమయానికి భారతదేశంలో చంద్రాస్తమయం జరుగుతుంది. అందువల్ల భారతదేశంలో ఈ గ్రహణ ప్రభావం అనేది కనిపించదు. కాబట్టి గర్భవతులు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఎప్పటిలాగానే మీ పనులు మీరు చేసుకోవచ్చు.